Bezawada Gopala Reddy ఈయన ఆంధ్ర రాష్ట్రానికి రెండవ ముఖ్యమంత్రి. మొదటి ముఖ్యమంత్రి టంగుటూరి ప్రకాశం పంతులు. ఆంధ్ర రాష్ట్రం ఏర్పడిన తర్వాత రెండవ ముఖ్యమంత్రిగా ఈయన ఉంటాడు. ఇప్పుడు ఈయన గురించి చూద్దాము. ఈయన పంతొమ్మిది వందల ఏడు, ఈ డేట్ ఏం పెద్ద ఇంపార్టెంట్ ఏం కాదులే కానీ పంతొమ్మిది వందల ఏడులో నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపల్లిలో జన్మిస్తాడు. బుచ్చిరెడ్డిపల్లిలో జన్మిస్తాడు. తర్వాత ఈయన శాంతినికేతన్, రవీంద్రనాథ్ ఠాగూర్ స్థాపించిన శాంతినికేతన్లో విశ్వభారతి విశ్వవిద్యాలయం విశ్వభారతి విశ్వవిద్యాలయంలో ఈయన చదువుకుంటాడు. ఈయన బహుభాషావేత్త బహుభాషావేత్త ఈయన. ఆ తర్వాత జాతీయోద్యమంలో పాల్గొంటాడు, జైలు శిక్ష కూడా అనుభవిస్తాడు. అయితే పంతొమ్మిది వందల ముప్పై ఐదు సంస్కరణల ప్రభావంతో ముప్పై ఐదు చట్టం ప్రకారం పంతొమ్మిది వందల ముప్పై ఏడులో ఎలక్షన్స్ జరుగుతాయి. ముప్పై ఏడులో ఎలక్షన్స్ జరుగుతాయి. ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఫస్ట్ టైం పోటీ చేస్తుంది. కాంగ్రెస్ పార్టీ ఫస్ట్ టైం పోటీ చేస్తుంది. అప్పుడు రాజగోపాలాచారి ముఖ్యమంత్రి అవుతాడు. ఆ తర్వాత ఆంధ్ర వాళ్ళని ముగ్గురిని తన మంత్రివర్గంలో తీసుకుంటారు. ఒకరు టంగుటూరి ప్రకాశం పంతులకు రెవెన్యూ శాఖ, వివి గిరికి కార్మిక కార్మిక పరిశ్రమల శాఖ, తర్వాత మూడో వాడు ఈ బెజవా బెజవాడ గోపాలరెడ్డి. ఈ బెజవాడ గోపాలరెడ్డికి స్థానిక పాలన, బెజవాడ గోపాలరెడ్డికి స్థానిక పా పరిపాలనా శాఖ పరిపాలనా శాఖ మంత్రిగా చేపడతాడు. ఈయన చీరాల పేరాల ఉద్యమం సందర్భంగా చీరాల పేరాల అక్కడ మున్సిపాలిటీ ఏర్పాటు చేశారు కదా, ఈయన ఆధ్వర్యంలోనే పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదిలో చీరాల పేరాల మున్సిపాలిటీని రద్దు చేస్తారు. అదొకటి గుర్తుపెట్టుకోవాలి. ఆ తర్వాత ఈయన మంత్రి అయ్యే సమయానికి ఈయనకి ముప్పై సంవత్సరాలు కూడా నిండలేదు. ముప్పై సంవత్సరాల వయసు నిండక ముందే ఈయన మంత్రి పదవిని చేపడతాడు. ఆ తర్వాత ఆంధ్ర రాష్ట్రం ఏర్పడుతుంది. ఆంధ్ర రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత ఆంధ్ర రాష్ట్రానికి మొదటి ముఖ్యమంత్రిగా టంగ్ ఆంధ్ర రాష్ట్రానికి మొదటి ముఖ్యమంత్రిగా టంగుటూరి ప్రకాశం పంతులు పనిచేస్తాడు. టంగుటూరి ప్రకాశం పంతులు పనిచేసిన తర్వాత ఆయన మద్యపాన నిషేధం కారణంగా పంతొమ్మిది వందల యాభై నాలుగులో ఆయన ప్రభుత్వం పడిపోతుంది. ఆ తర్వాత పంతొమ్మిది వందల యాభై ఐదు మార్చి పంతొమ్మిది వందల యాభై ఐదు మార్చి నుండి పంతొమ్మిది వందల యాభై ఆరు అక్టోబర్ ముప్పై ఒకటి వరకు, పంతొమ్మిది వందల యాభై ఐదు మార్చి నుండి పంతొమ్మిది వందల యాభై ఆరు అక్టోబర్ ముప్పై ఒకటి వరకు ఆంధ్ర రాష్ట్రానికి రెండవ ముఖ్యమంత్రిగా ఈయన కొనసాగుతాడు. ఈయన కాలంలోనే పంతొమ్మిది వందల యాభై ఐదు డిసెంబర్ పది నాగార్జున సాగర్ ప్రాజెక్ట్ శంకుస్థాపన చేస్తారు. నాగార్జున సాగర్ శం ప్రాజెక్ట్ శంకుస్థాపన జవహర్లాల్ నెహ్రూ చేస్తాడు. అప్పుడు ఈయనే ముఖ్యమంత్రి. ఆ తర్వాత ఆంధ్ర తమిళనాడు మధ్య గల సరిహద్దు సమస్యలు సరిహద్దు సమస్యలు ఉంటాయి. వాటిని పరిష్కరించడం కోసం ఈ బెజవాడ గోపాల్ రెడ్డి పటాస్కర్ కమిటీ పటాస్కర్ కమిటీ అనే అన్నదాన్ని ఏర్పాటు చేయబడతారు. ఈ కమిటీ సిఫార్సుల మేరకు పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో Andhra Pradesh Madras alteration of boundaries Andhra Pradesh Madras alteration of boundaries act పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిని పార్లమెంట్ రూపొందించింది. పార్లమెంట్ రూపొందించిన చట్టం, ఈ చట్టం ప్రకారం చిత్తూరు జిల్లాలో తిరుత్తణి పుత్తూరు, చిత్తూరు జిల్లాలో తిరుత్తని పుత్తూరు తాలూకాలో మూడు వందల పద్దెనిమిది గ్రామాలు తమిళనాడులోని చెంగల్పట్టు తమిళనాడులోని చెంగల్పట్టు జిల్లాకు బదిలీ అవుతాయి. అదేవిధంగా చెంగల్పట్టు జిల్లాలోని తిరువల్లేరు తాలూకా పొన్నేరు తాలూకా తిరువళ్ళేరు తాలూకా పొన్నేరు తాలూకాలు లోని నూట నలభై ఎనిమిది గ్రామాలు మరియు సేలం జిల్లాలోని కృష్ణగిరి తాలూకా సేలం జిల్లాలోని కృష్ణగిరి తాలూకాలో మూడు గ్రామాలు, మొత్తం నూట యాభై ఒకటి చిత్తూరు జిల్లాకు బదిలీ అవుతాయి. ఇది ఈయన గురించి గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది. ఆ తర్వాత పంతొమ్మిది వందల యాభై ఆరు పంతొమ్మిది వందల యాభై ఆరులో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏర్పడుతుంది. అప్పుడు నీలం సంజీవరెడ్డి నీలం సంజీవరెడ్డి మంత్రివర్గంలో ఈయన పనిచేస్తాడు. ఆ తర్వాత పంతొమ్మిది వందల అరవై రెండు నుంచి అరవై నాలుగు వరకు కేంద్రంలో కేంద్రంలో జవహర్లాల్ నెహ్రూ మంత్రివర్గంలో సమాచార శాఖ మంత్రి, సమాచారం ప్రసార శాఖ మంత్రిగా పనిచేస్తాడు. ఆ తర్వాత పంతొమ్మిది వందల అరవై నాలుగు నుంచి ఒక ఐదు సంవత్సరాల పాటు ఉత్తరప్రదేశ్ యూపీ గవర్నర్ ఉత్తరప్రదేశ్ గవర్నర్గాను పనిచేస్తాడు. ఆ తర్వాత ఇంకా ఈ పంతొమ్మిది వందల నలభై ఆరులో నలభై ఆరు నుండి ఈయన తెలుగు భాషా సమితి అధ్యక్షుడు తెలుగు భాషా సమితి అధ్యక్షుడిగా ఈయన పనిచేస్తాడు. ఆ తర్వాత పంతొమ్మిది వందల యాభై ఏడు నుండి పంతొమ్మిది వందల యాభై ఏడులో తెలుగు ఆంధ్రప్రదేశ్ సాహిత్య అకాడమీ ఏర్పాటు చేస్తారు. ఆంధ్రప్రదేశ్ సాహిత్య అకాడమీకి పంతొమ్మిది వందల యాభై ఏడు నుండి పంతొమ్మిది వందల ఎనభై రెండు వరకు ఈయన ఇరవై ఐదు సంవత్సరాల పాటు ఈ ఆంధ్రప్రదేశ్ సాహిత్య అకాడమీకి అధ్యక్షుడిగా పనిచేస్తాడు. ఇంకా పంతొమ్మిది వందల అరవై మూడు నుండి ఎనిమిదేళ్ల పాటు జ్ఞానపీఠ జ్ఞానపీఠ అవార్డు దానికి అధ్యక్షుడిగా ఈయన పనిచేస్తాడు.
ఈయన పంతొమ్మిది వందల అరవై ఒకటిలో హైదరాబాదులో పంతొమ్మిది వందల అరవై ఒకటిలో రవీంద్రనాథ్ ఠాగూర్ శత జయంతి జరుగుతుంది. శత జయంతి ఉత్సవాల సందర్భంగా అప్పటి ఉపరాష్ట్రపతి సర్వేపల్లి రాధాకృష్ణన్ను రవీంద్ర భారతి, ఇప్పుడు హైదరాబాద్లో ఫేమస్ ఇది, రవీంద్ర భారతిని సర్వేపల్లి రాధాకృష్ణన్ ప్ర సర్వేపల్లి రాధాకృష్ణన్ అప్పుడు ఉపరాష్ట్రపతి హోదాలో రవీంద్ర భారతిని ప్రారంభిస్తాడు. అయితే ఈ రవీంద్ర భారతిని ఏర్పాటు చేయడంలో కీలక పాత్ర పోషించేది బెజవాడ గోపాలరెడ్డి. రవీంద్ర భారతి ఏర్పాటులో కీలక పాత్ర పోషించేది ఈ బెజవాడ గోపాలరెడ్డి. ఆ తర్వాత ఈయన రవీంద్రనాథ్ ఠాగూర్ అంటే చాలా ఇష్టం ఈయనకి. అందులో భాగంగానే ఈయన రవీంద్రనాథ్ ఠాగూర్ రాసిన గీతాంజలి, ఊర్వశి ఈ పుస్తకాలను ఈయన తెలుగులోకి అనువదిస్తాడు. ఈ రవీంద్ర గీతాంజలిని, ఊర్వశిని ఈయన తెలుగులోకి అనువదిస్తాడు. ఇంకా చూస్తే ఈయన రచనలు చూస్తే ముఖ్యంగా సరే గీతాంజలి, ఊర్వశి అనే తెలుగు అనువాదాలు ఇవి. ఆమె పంచకం ఈయన ముఖ్యమైన పుస్తకాలు. ఆమె పంచకం అంటే ఆమె అంటే ఐదు ఆమెలు ఉంటాయి. ఆమె, ఆమె జాడలు, ఆమె నీడలు, ఆమె తళుకులు, ఆమె చెరుకులు, ఇట్లాగా ఆమెతో ఉన్న ఐదు ఆ పంచకాలు రాస్తాడు ఈయనే. ఓకేనండి, బెజవాడ గోపాలరెడ్డి గారి గురించి ఇంతవరకు చదివితే సరిపోతుంది. Thank you thank you for watching this video.